ఆస్ట్రేలియా విధ్వంసకర ఆటగాడు Glen Maxwell కి Royal Challengers Bengaluru షాక్ ఇచ్చే అవకాశంగా కనిపిస్తుంది. ఆ జట్టు ఫ్రాంచైజీ మ్యాక్స్వెల్ ను కొనసాగించేందుకు ఆసక్తి చూపించట్లేదని సమాచారం. దీనికి తోడు మ్యాక్సీ తాజాగా RCB ను అన్ఫాలో చేయడం కూడా ప్రస్తుతం వైరల్ గా మారింది. ఈ ఆసీస్ బ్యాటర్ ఇన్స్టాగ్రామ్ లో అన్ఫాలో చేయడంతో బెంగళూరు జట్టుకు దాదాపు దూరం అవుతున్నాడనే వార్తలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ మెగా ఆక్షన్ కు ముందు మ్యాక్స్వెల్ వేలంలోకి వచ్చే అవకాశం ఉంది. కాగా రెండు వేల పదకొండులో పద్నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు వెచ్చించి భారీ ధరకు RCB మ్యాక్స్వెల్ ను కొనుగోలు చేసింది. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ లో మ్యాక్స్వెల్ కు అసలు కలిసి రాలేదు. ప్రపంచంలోనే విధ్వంసకర బ్యాటర్లలో ఒకడైన మ్యాక్స్వెల్ ఈ ఏడాది ఐపీఎల్ లో ముంచేశాడు. ఒక్క మెరుపు ఇన్నింగ్స్ కూడా లేకపోగా ప్రతి ఇన్నింగ్స్ లో ఘోరంగా విఫలమయ్యాడు. మిడిల్ ఆర్డర్ లో కీలకంగా మారుతాడనుకుంటే వరుస వైఫల్యాలతో జట్టుకు భారంగా మారాడు. సీజన్ మొత్తం దారుణంగా విఫలమైన మ్యాక్స్వెల్ కీలక సమయంలో ప్లే ఆఫ్ లో ఆదుకుంటాడనుకుంటే డకౌట్ అయి తీవ్రంగా నిరాశపరిచాడు. ఈ సీజన్ లో మొత్తం తొమ్మిది ఇన్నింగ్స్ లో యాభై రెండు పరుగులే చేసి తీవ్రంగా నిరాశపరిచాడు. వీటిలో నాలుగు డకౌట్స్ ఉన్నాయి. స్టార్ ప్లేయర్ అని వరుస అవకాశాలు ఇస్తే ఒక్క మ్యాచ్ లో కూడా ప్రభావం చూపించలేకపోయాడు. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ మెగా ఆక్షన్ జరగబోతుంది. దీని ప్రకారం ముగ్గురు లేదా నలుగురు ప్లేయర్లను మాత్రమే ఫ్రాంచైజీ రిటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. బెంగళూరు రిటైన్ చేసుకునే ప్లేయర్ల లిస్టులో మ్యాక్స్వెల్ ఉండడనే వార్తలు వస్తున్నాయి. అదే జరిగితే మ్యాక్స్వెల్ వేలంలోకి వస్తాడు. ఇక మ్యాక్స్వెల్ చెన్నై జట్టుకు చేరాలని చూస్తున్నాడు. ఎందుకంటే ఓ కారణం ఉంది. తన అత్త మామలు తమిళ ప్రాంతానికి చెందినవారు కాబట్టి అక్కడి ఫ్రాంచైజీ అయిన చెన్నై సూపర్ కింగ్స్ లో చేరాలని మ్యాక్స్వెల్ కోరుకుంటున్నట్లు తెలుస్తుంది. మరి వేలంలో మ్యాక్స్వెల్ కోసం సిఎస్కే ప్రయత్నిస్తుందో లేదో చూడాలి.